వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. రాజీనామాల పర్వం. ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో చాలామంది ఇంకా Jagan గుడ్ బై చెప్పేస్తున్నారు. రాజకీయాలు ఇది షరా మామూలే, కామనే అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంతకుముందు టీడీపీలో జరగలేదా, Janasena లో జరగలేదా, ఇప్పుడు వైసీపీలో జరగలేదా? జరుగుతుంది. గతంలో కూడా వైసీపీ నుంచి వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు. రాజకీయాల్లో గెలిపోవటములు అనేది ఎంత సహజమో ఈరోజు ఈ పార్టీలో ఉన్న నాయకుడు రేపు పొద్దున్న ఈ పార్టీలో ఉంటాడనేది కూడా గ్యారంటీ లేదు. అయితే ఇప్పటికే వరుసగా చాలామంది రాజీనామాలు చేస్తున్నారు. మోపిదేవి వెంకటరమణ దగ్గర నుంచి మొన్న అవంతి శ్రీనివాసు, గ్రంధి శ్రీనివాసు ఇలా వరుసగా రాజీనామాలు చేసి, మన మధ్యవాసిరెడ్డి పద్మ ఇలా రాజీనామాలు చేసిన, ఇప్పుడు మరొక కీలక వ్యక్తి ఉత్తరాంధ్రకు సంబంధించిన మరొక సీనియర్ నాయకుడు కూడా వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నాడని ప్రచారం జరుగుతోంది. మాజీ మంత్రి ఆయన, మాజీ ఎమ్మెల్యే ఆయన ధర్మాన ప్రసాదరావు అనే పేరైతే బలంగా వినిపిస్తోంది. మరి నిజంగా ఆయన రాజీనామా చేస్తారో లేదో తెలియదు, కానీ గత కొద్ది రోజులుగా ఆయన చాలా సైలెంట్గా ఉంటున్నారు. పార్టీ కార్యకలాపాలకు కూడా దూరంగా ఉంటున్నారు. ఎక్కడా కూడా ఆయన జెండా కూడా ఎగరవేయట్లేదు, పార్టీకి సంబంధించిన కార్యకలాపాల్లో కూడా పాల్గొనట్లేదు అనేది, అసలు రాజకీయాలు ఊసెత్తట్లేదు, వైసీపీ ఊసు అసలే ఎత్తట్లేదు అనేది. కాకపోతే ఏంటంటే ఆయన రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా, వేరే పార్టీ వెతుక్కుంటున్నారా అనేది. ఉత్తరాంధ్రలో ఒక రకంగా కూటమిలో పార్టీలు బలంగా ఉన్నాయి, ఆ పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా చాలా బలంగానే ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో సీనియర్గా ఈయనకు అవకాశం ఇవ్వాలి, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ పార్టీ ఇస్తుంది అనేది ఇక్కడ చాలా ఆసక్తి. కాకపోతే ఏంటంటే ఇక్కడ వరుసగా అదే కనుక జరిగితే ఒక మూడో షాక్ అవుతుంది, భారీ షాక్ అవుతుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి. అవంతి శ్రీనివాసు, గ్రంధి శ్రీనివాస్ తర్వాత మాజీ ఎమ్మెల్యేల కోటాలో ఇప్పుడు ఈయన రాజీనామా చేసి చేసినట్టు అవుతుంది ధర్మాన ప్రసాద్. కాకపోతే ఈయన ఒక రకంగా వైసీపీ పెను సంక్షోభం ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ రాజీనామాలు అనేవి కూడా మరింత జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పెడతాయా, లేదంటే ఆయన పోయేవాళ్ళు పోతారు, కొత్త నీరు వస్తుంది అని అనుకుంటారా? ఏది ఏమైనా క్యాడర్ కూడా ఒక ఆందోళన అయితే కలుగుతుంది. ఏంటి సీనియర్లు అందరూ వెళ్ళిపోతున్నారు, ఇటువంటి టైంలో Jagan అండగా నిలబడాల్సిన వాళ్ళు ఎందుకు రాజీనామాలు చేస్తున్నారు అని ఒక చర్చ అయితే నడుస్తోంది.